హాయ్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మనం ప్రస్తుతం హంపీలోని విరూపాక్ష దేవాలయం దగ్గరికి వచ్చామన్నమాట. లోపలికి వెళ్ళేసి దేవాలయం ఎలా ఉంది, లోపల ఆర్కిటెక్చర్ కానీ స్వామివారి, అలానే ఈ గుడి యొక్క హిస్టరీ మొత్తం అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. అలానే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది.
విరూపాక్ష దేవాలయం ఏడవ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో నిర్మించారు. ఎంతో శిల్పకళకి అలానే విజయనగర సామ్రాజ్యానికి ఎంతో అద్భుతాన్ని కళని తీసుకొచ్చిన ఈ సామ్రాజ్యం ఇప్పుడు మనమైతే చూద్దాం. ఇక్కడ మీరు చూస్తున్న రాజగోపురం ప్రధాన ఆలయం గోపురం అన్నమాట. తొమ్మిది అంతస్తుల యాభై అడుగులు ఎత్తైతే ఈ గోపురం ఉందన్నమాట. అలా ఈ విరూపాక్ష దేవాలయం తుంగభద్ర నది ఒడ్డున నిర్మించారు. విజయనగర రాజులు తమ కులదైవమైన ఈశ్వరుని కోసం ఈ మహా విరూపాక్ష దేవాలయాన్ని నిర్మించారు. స్థల పురాణం ప్రకారం పార్వతీదేవి ఈశ్వరుని పెళ్లి చేసుకోవడానికి ఈ పంబా నది తీరంలో తపస్సు చేసిందంట. ఆమె తపస్సుకు ప్రసన్నమైన శివుడు ఇక్కడే వివాహం చేసుకున్నాడని, అందుకే ఈ ప్రాంతానికి అంతటి మహిమ ఉందని చెబుతారు. అలానే విరూపమైన కన్నులు కలిగి ఉన్న శివుణ్ణి విరూపాక్షునిగా తలుచుకుంటూ ప్రజలు పూజలు చేస్తున్నారు. అద్భుతమైన శిలా నైపుణ్యం మనకి దేవాలయంలో కనపడుతుంది. ఎటు చూసిన స్తంభాల మీద చెక్కబడి ఉన్న అద్భుతమైన శిలా నైపుణ్యం అనేది ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీరు లోపలికి వెళ్ళగానే మీకు ఈ విశాలవంతమైన ప్లేస్ కనిపిస్తుంది. అప్పట్లో మీటింగుల కోసం, ప్రజలు విశ్రాంతి తీసుకోవడం కోసం ఈ ప్లేస్ని నిర్మించారు. మీరు చూస్తున్న ఈ పెద్ద గోపురాన్ని శ్రీకృష్ణరాయలు వారు నిర్మించారు. ఈ టెంపుల్లోని గర్భగుడిని మాత్రం శ్రీకృష్ణదేవరాయలు పూర్వీకులు నిర్మించారు. అలానే మీకు ఇక్కడ స్తంభాల మీద కనపడే ఎంతో అద్భుతమైన శిలా నైపుణ్యం అయితే మీరైతే చూడొచ్చు అనమాట. మనం దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వెళ్తున్న మార్గం గుడిలో నుంచి బయటికి వెళ్ళే మార్గం అనమాట. గుడిలో నుంచి మనం బయటికి వెళ్ళిన తర్వాత బయట మనకి అద్భుతమైన కోనేరు, ఇంకా చాలా దేవాలయాలు అయితే కనబడతాయి. బయటికి వెళ్ళి అయితే చూద్దాము. ఇప్పుడే మనం బయటికి అయితే వచ్చాం అనమాట. మీకు బయటికి రాగానే, లోపల నుంచి బయటికి రాగానే మీకు ఇక్కడ అద్భుతమైన కోనేరు అయితే కనపడిద్ది అనమాట. చాలా పెద్ద కోనేరు.
కోనేరు చూసుకున్న తర్వాత అలా కొంచెం ముందలకు వెళ్తే మీకు తుంగభద్ర నది అయితే కనపడిద్ది అనమాట. అక్కడైతే కొంచెం టైం స్పెండ్ చేయండి, బాగుండిద్ది. ఇప్పుడైతే వాటర్ అంతగా ఏం లేవు, సమ్మర్ కాబట్టి. అలానే వచ్చిన ప్రజలు ఏంటంటే కొంతమంది ఇక్కడే స్నానాలు కూడా చేస్తున్నారనమాట నదిలో. ఆ వర్షాకాలం టైంలో అయితే వాటర్ అనేది చాలా ఫ్లో ఎక్కువగా ఉండిద్ది. అలే అలానే హంపీకి సంబంధించిన మిగతా డీటెయిల్స్ సెకండ్ పార్ట్లో అయితే ఇస్తారనమాట. అలానే మన వీడియో కానీ నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ అయితే ఇవ్వండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలానే మన వీడియో పార్ట్ టూ ఉంది ఆ హంపీకి సంబంధించి, అది కూడా అయితే ఖచ్చితంగా చూడండి, మన ఛానల్ అప్లోడ్ చేస్తాను.